Hello, good afternoon, welcome back to our channel Gayathri lifestyle Telugu vlogs. నేను గాయత్రిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కనుక నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. రోజు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకెందుకు లేట్, రండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. మరీ ఇంత లేటుగా నేను పోస్ట్ చేస్తానని అస్సలు అనుకోలేదు, but I'm so sorry. ఇది వచ్చేసి వినాయక చవితి వ్లాగ్. వినాయక చవితికి ముందు రోజు ఇదనమాట. ఆ రోజు నేను లైవ్ కూడా చేశాను. ఇక్కడ వచ్చేసి లేట్ అయిపోయింది. కోన్ పెట్టుకుంటున్నాం. ఇక్కడ చూసారు కదా నా బుజ్జి బంగారు ఎంత బాగా కూర్చొని పెట్టించుకునిందో. కాకపోతే అంతే ఫాస్ట్గా అంటే ఓపికగా కూర్చొని పెట్టించుకునింది, కానీ ఉంచుకుంటుందేమో అలాగే అనుకుంటే అస్సలు లేదు. జస్ట్ పెట్టించుకొని పక్కన కూర్చునింది. మళ్ళీ నేను ఇంకొక అమ్మాయికి పెడుతూ ఉంటే వాష్ చేయి వాష్ చేయి, నేను పోయి క్లీన్ చేసుకుంటా, బాగాలేదు బాచి, చెయ్యికి యాక్చి అయింది అలానే చెప్పింది. వెళ్ళి వాష్ చేసుకొచ్చుకునింది. అస్సలు వండించుకోలేదు కొద్దిసేపు కూడా. ఫస్ట్ అయితే తను అస్సలు పెట్టించుకుంటుందని నేను అనుకోలేదు, అది మాత్రం ఫస్ట్ దానికి మాత్రం గ్రేట్. ఎంతో బాగా కూర్చొని ఓపికగా పెట్టించుకునింది, అలా ఇలా కదలకుండా. ఐషుకు పెట్టిన తర్వాత ఐషు పక్కన కూర్చోంది. నేను వచ్చేసి కావ్యకు పెడుతూ ఉన్నాను కోను. జస్ట్ కొద్దిసేపే కొద్దిసేపే ఉన్న తర్వాత వెళ్ళి క్లీన్ చేసుకొచ్చుకునింది హ్యాండ్స్ వచ్చేసి ఐషు. ఇంకా నాకొద్దు, నాకు యాక్ట్ అయ్యింది అది ఇది అని చెప్పేసి ఏదేదో కథలు చెప్పేసి పోయి క్లీన్ చేసుకొచ్చుకునింది. కొద్దిసేపు తర్వాత మళ్ళీ కావ్యకు పెడుతుంటే చూసి మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టమంటుంది. నువ్వెందుకు మళ్ళీ పెట్టమంటావు, మళ్ళీ ఉండించుకోవు, ఏంలే మళ్ళీ వాష్ చేసుకుంటావు, ఏం వద్దులే అంటే మళ్ళీ వినకుండా ఉంది. ఇంకా అలా ఇలా కొద్దిసేపు ఉండేసి మళ్ళీ నిద్రపోయింది. అయితే మాత్రం పెట్టుకోలేదు, క్లీన్ చేసేసుకునింది. ఇక్కడైతే కావ్యకైతే చాలా ఇష్టము కోన్ పెట్టించుకోవడము, అస్సలు కదలకుండా. ఫుల్ హ్యాండ్స్ పెట్టు, నాకు ఇక్కడి నుంచి హ్యాండ్ అంతా పెట్టు, 2 హ్యాండ్స్ పెట్టు అని మరీ ఉండి పెట్టించుకునింది. పాపం కొంచెం లేట్ అయినా కూడా నిద్రపోకుండా ఎంతో ఓపికగా కూర్చొని పెట్టింది. అది కాక నాకేమంత పర్ఫెక్ట్గా రాదు, అది స్లోగా పెడతానమాట, చిన్నగా కొంచెం కొంచెం అలా చాలాసేపు పట్టింది టైం కూడా, బట్ ఓపికగా కూర్చొని పెట్టించుకున్నారు. ఫైనల్గా నా మెహందీ ఎలా వచ్చింది అనేది చూడండి, చూపిస్తాను. ఇలా పెట్టాను ఏదో అలా అలా.
కానీ తను అడిగాను నీకు నచ్చిందంటే, నచ్చింది బాగుంది అత్త అని చెప్పింది. పోనీలో నువ్వు హ్యాపీ కదా అట్లయితే ఓకే అని చెప్పాను. ఇది నా మెహందీ వచ్చేసి ఆ రోజు. ఇంకొచ్చేసి నెక్స్ట్ డే మనకి వచ్చేసి వినాయక చవితి. ఇది వచ్చేసి వినాయక చవితి ఆ రోజు పూజ. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు పూజ స్టార్ట్. ఆ రోజు మేమేం పెద్దగా ఏం చేసుకోలేదండి. యాక్చువల్గా అయితే వినాయక చవితి రోజు చాలా పత్రాలు తెచ్చి పెడతారు కదా, ఆకులు అలా పత్రాలు, అవేం తీసుకురాలేదు ఆ రోజు. జస్ట్ ఇంట్లో పూజ చేసుకున్నాం. పసుపు గణపతిని చేసుకొని ఇంకా వచ్చేసి బుక్స్ పెట్టుకొని పూజ చేసుకున్నాం. అది చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయింది కదా, లోపల జస్ట్ అంటే అంతా పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి బయట తులసి కోట ఉంటే తులసి చెట్టుకి ఇక్కడ కూడా పూజ చేస్తున్నారు. ఇక్కడ తులసి కోట దగ్గర కూడా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని అమ్మవారిని, తులసీదేవిని ఇక్కడ కూడా దీపం వెలిగించి పూజ చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఐషు వచ్చేసి ఎప్పుడు మనము పూజ రూమ్లో ఎప్పుడు బెల్ కొట్టినా కూడా తను వెళ్ళిపోతుంది పూజ రూమ్లోకి. స్వామి స్వామి అని వెళ్ళి బొట్టు పెట్టించుకొని తను వచ్చేసి ఏం చేస్తుంది అంటే అగరబత్తీలు తిప్పుతుంది, అందుకని వెళ్తుంది మోస్ట్లీ. ఎక్కడైనా సరే గంట సౌండ్ వస్తే చాలు బాగా వెళ్ళిపోతుంది అనమాట, పూజ చేస్తున్నారు స్వామి స్వామి అని. మళ్ళీ వచ్చేసి ద్వీపం వెలిగించేటప్పుడు కూడా వెళ్తుంది అనమాట, నేను వెలిగిస్తాను నేను వెలిగిస్తాను అని. ఇక్కడ వచ్చేసి ఐషు తన డ్రెస్ చూపిస్తుంది. రౌండ్ తిరుగు అంటే ఎలా తిరుగుతుందో చూడండి, బటర్ఫ్లై లాగా ఉంది కదా ఫ్రాక్, ఇలా బఫ్ లాగా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మా కట్టెల పొయ్యి, వాటర్ కాగుతూ ఉంది. రౌండ్ తిరుగంటే జస్ట్ బ్యాక్ తిరిగి చూస్తూ ఉంది. రౌండ్ ఇలా తిరుగు అంటే తనకి చూస్తూ ఉందన్నమాట ఎలా అని. ఇప్పుడు తిరుగుతుంది చూడండి. ఇదిగోండి పూజ చెప్పాను కదా, వెలిగించేతలకి ఆమె అగరబత్తి ఎగిలియాల్సిందే. తనే తిప్పుతా నేను తిప్పుతా నేను తిప్పుతా అని వస్తుంది, తిప్పిందాక వదలదు. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తారు. ఇక్కడ వచ్చేసి పసుపు గణపతిని చేసుకుంటున్నాము. ఫస్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసుకొని, కొంచెం అంటే కొంచెం కాదు, ఒక 3-4 టీ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం పసుపు గణపతి చేసుకుంటున్నాం. ఇంకా పసుపు గణపతి చేసుకొని జస్ట్ ఒక గరిక పెట్టుకున్న ఆయన సంతోషిస్తారు. మేమైతే ఆ రోజు మామూలుగా తీసుకొచ్చుకోలేదన్నమాట బయట నుంచి. ఇంకా సరే అని ఇంట్లో సింపుల్గా ఇలా చేసేసుకున్నాం.
ఇలా పసుపు గణపతిని చేసుకున్న తర్వాత తమలపాకులోకి తీసుకొని పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత కుంకుమ కూడా పెట్టుకున్నాం. ఇంకా అక్షింతలు కూడా కలిపి పెట్టుకోవాలి ఫస్ట్ మనం పూజ చేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి మేము అదే చేస్తున్నాం. కొన్ని బియ్యం వేసుకొని ఇందులో కొంచెం పసుపు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాం. అక్షింతలు సమర్పించి నమస్కరించుకుంటే చాలా మంచిది. తర్వాత వచ్చేసి మళ్ళీ కొంచెం పసుపులో వాటర్ వేసుకొని ఇలా చేసుకున్నాం. ఇది వచ్చేసి బుక్స్ను మనకు వచ్చేసి బుక్స్ పూజించుకోవడం కోసం పసుపు తీసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి బుక్స్ మీద వచ్చేసి చిన్నప్పుడైతే చాలా బాగా చేసుకునే వాళ్ళం. అన్ని బుక్స్ అనమాట. మామూలుగా ఒకటో రెండో పెడతారు కదా, మేమైతే అలా కాదు, అన్ని బుక్స్కు పూజించుకునే వాళ్ళం. ఇలా ఓం అని రాసేసి పసుపు కుంకుమ పెట్టుకుంటాము. ఇలా ఓం కానీ లేకపోతే స్త్రీ అని రాసి పెట్టుకుంటాం. మా చిన్నప్పుడైతే మేము ఇలాగే చేసేవాళ్ళమండి. మీలో ఎంతమంది ఇలా చేసేవాళ్ళు నిజంగా చెప్పండి. చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళ మీరు కూడా? ఎవరైనా ఉంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ప్లస్ ఏంటంటే అన్ని బుక్స్ ఎందుకు పూజించుకునే వాళ్ళం అంటే చిన్నప్పుడు ఏదో ఒకటి రెండు బుక్స్ పెట్టుకున్నాం అనుకోండి, అవి ఓపెన్ చేసినప్పుడు వాటికి మాత్రమే ఉండేవి. కానీ మా ఫ్రెండ్స్ అంతా వచ్చేసి అన్ని బుక్స్ పూజించుకొని ఏ బుక్ తీసినా కూడా అలాగే ఉండేదన్నమాట. అందుకని మేము ఫస్ట్ అయితే ఇంట్లో అంతా మేమంతా చాలా మంది కాబట్టి అందరివి 2 2 బుక్స్ 3 3 బుక్స్ అలా పెడితే చాలా బుక్స్ వచ్చేవి కాబట్టి సరిపోయేవి. బట్ అలా కాదు, అన్ని బుక్స్ పూజించుకొని పెట్టుకునే వాళ్ళం. చిన్నప్పుడైతే వినాయక చవితి అంటే చాలు ఆ బుక్స్కి మనము ఓం శ్రీ అని రాస్తాం కదా, అదే కదా అనుకునేవాళ్ళం. చైల్డ్హుడ్ అంతే కదా, చాలా మెమరీస్ ఉంటాయి అందరికీ కూడా. నాకైతే ఇదొక మెమరీ, ఇది ఒక మెమరబుల్ మూమెంట్. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంటున్నాం. పూజ చేసుకొని దేవునికి దండం పెట్టేసుకున్నాం. అంతే, మా సింపుల్ పూజ ఇది.
ఇలా జరిగిందండి మా సింపుల్ వినాయక చవితి పూజ. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి తర్వాత వచ్చేసి బయట కూర్చొని కోమ్ చేసుకుని జడ వేసుకుంటున్నాం. బట్ అప్పుడే జడ వేసుకోలేదు నేను, అందుకే ఆ వీడియో తీయలేదు. ఇక్కడ చిక్కు మాత్రం తీసుకొని దూకుంటూ ఉన్నాము. జస్ట్ ఆ కొంచెం మాత్రమే క్లిప్ యాడ్ చేశాను.